నమస్తే, welcome to A P T S Telugu news. ఉభయ గోదావరి జిల్లాలను అనుసంధానం చేసే రహదారి రక్తసిక్తమైంది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మినీ లారీ రూపంలో మృత్యు ఏడుగురిని బలికొంది. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం బొర్రపాలెం గ్రామం నుంచి జీడిపెక్కల లోడుతో తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్లకు మినీ లారీ బయలుదేరింది. ఆరిపాటి దిబ్బలు చిన్నాయిగూడెం రహదారిలోని దేవరపల్లి మండలం చిలకవారిపాకలు సమీపంలో అదుపు తప్పి పంట బోదలోకి వాహనం దూసుకెళ్లి తిరగబడింది. ఆ సమయంలో వాహనంలో తొమ్మిది మంది జట్టు సభ్యులు ఉండగా డ్రైవర్ తప్పించుకొని పరారయ్యాడు. వాహనం తిరగబడిన సమయంలో జీడిపిక్కల బస్తాల కింద చిక్కుకొని ఏడుగురు దుర్మరణం చెందారు. గాయపడిన వారిలో ఒకరిని గంటా మధుగా గుర్తించారు. మరొకరి వివరాలు తెలియాల్సి ఉంది. డీఎస్పీ దేవకుమార్, ఎస్ఐలు శ్రీహరిరావు, సుబ్రహ్మణ్యం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
చిలకవారి పాకలని హ్యామ్లెట్ విలేజ్ సార్, అటు ఉంది సార్. అటువైపు వస్తుంది. హ్యామ్లెట్ విలేజ్ సార్ అది. మెయిన్ విలేజ్ అయితే చిన్న ఆగిపోయింది సార్. ఆ పెద్ద చెట్టు ఆగిపోయింది సార్.
వచ్చినవాడికి మేము ఎంతగా క్యాబిన్లో పడుకున్నాం అంతేనా, మిగిలిన వాళ్ళు పైకి ఎక్కారు. నేను లేచేవాడికి మొత్తం తిరగడిపోయి అప్పటికే పైకి వచ్చారన్న. తర్వాత లేచి వచ్చేవాడికి కింద మేము పదహారు మంది అన్న మొత్తం.
మొత్తం ఎంతమంది తమ్ముడు? పదహారు మంది. కన్నవాళ్ళు ఏమారు?
ఇదే గొట్టెక్కారన్న.
ఓకే.
మిగిలిన వాళ్ళు ఎనిమిది మంది మా బంట వాళ్ళు మాత్రం తొట్టులో ఉండిపోయారు.
ఏ ఊరు నుంచి లోడ్ వేసుకొస్తున్నారు మీరు?
జంగారెడ్డి కూడా అవతల తెలుసు మాది ఊరు.
ఓకే తమ్ముడు, అక్కడి నుంచి వస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు ఇక్కడి నుంచి?
మా ఊరు
ఈ జీడిపిక్కల లోడ్ తోటి ఐచర్ వ్యాన్ బయలుదేరింది. అది నాగబాబు అని తాడిమల్లు గ్రామానికి చెందిన, నిడదవోలు దగ్గర తాడిమల్లు గ్రామానికి చెందిన జీడిపిక్కల బిజినెస్ చేసే అతను లోడ్ అది. అతను లోడ్ తీసుకొని కూలీలు ఎనిమిది మంది ఉన్నారు, బంటా వాళ్ళు. ఎనిమిది మందిలో ఒక అతను క్యాబిన్లో ఉన్నాడు, ఇంకో మిగతా వాళ్ళు ఏడుగురు కూడా పైన ఉన్నారు. ఈ యొక్క ఏదైతే మనకి ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చేసరికి ఈ వ్యాను రోడ్డు మీద గొయ్యి ఉండటం వలన లెఫ్ట్ కొంచెం కట్ చేశాడు. కట్ చేయడంతో పక్కకు లాగింది, లాగి కాలులోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు పూర్తిగా తిరగబడిపోయింది, టైర్లు పైకి వచ్చినాయి. దాంతో ఆ లోడు కింద ఉన్న ఏడుగురు ఎనిమిది మంది, మొత్తం ఎనిమిది మందిలో ఏడుగురు చనిపోయారు.
ఈరోజు నిన్న రాత్రి సుమారు పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్యనే ఈ జీడిపిక్కల ఫ్యాక్టరీ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి ఒక విలేజ్, బొర్రంపాలెం నుంచి ఇది నిడదవోలు తీసుకొని వెళ్తున్నారు. నిడదవోలులో తా తాళ తాడిమల్ల అనే విలేజ్. ఈ తాడిమల్ల విలేజ్ నుంచి వెహికల్స్తో వచ్చి ఇక్కడ లోడ్ చేసుకొని కూలీలు వెళ్తున్నారు పన్నెండు మంది. ఇది చిన్న రోడ్డు, బాగా బీటన్ రోడ్డు. సో దీని పక్క వ్యాలీ లాగా ఉంది. జస్ట్ ఆ గొయ్యి ఏదో తప్పించడానికి ట్రై చేసి పక్కకి టర్టిల్ అయిపోయింది. దాని అడుగు నుండిపోయారు. పైన ఉండే ఎనిమిది మంది కూలీలు, అందులో ఒక ఆయన సేవ్ అయ్యాడు. మిగిలిన ఏడుగురు కూడా దుర్మరణం పాలయ్యారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. సో దీన్ని వెంటనే హాస్పిటల్స్కి మన గ్రామస్తులు చాలామంది ఇక్కడ వెంటనే చేరి మాకు ఫోన్ చేశారు. ఇమీడియట్గా పోలీస్ రెస్పాండ్ అయ్యారు. సో ఇమీడియట్ బాడీస్ అన్నీ తీసి బయటికి వెంటనే గోపాలపురం, అక్కడి నుంచి కొవ్వూరు హాస్పిటల్కి మార్చురీకి షిఫ్ట్ చేశారు. ఒక ఆయన సేవ్ అయ్యాడు. డ్రైవర్ ఆయన పారిపోయాడు, పట్టుకోవాల్సిందే. సో చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏడుగురు దుర్మరణం అవ్వడం అంటే ఇది వెరీ బ్యాడ్ ఇన్సిడెంట్. చాలా చిన్న రోడ్డు, దీనికి ఇంకో లారీ కూడా ఇది సేమ్.